एक एक पर तीन तीन रखती हूँ। कहाँ है दे।
Spoon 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 కొంచెం
స్పూన్ లేకు ఖలాంగే.
దాంతోనే పెట్టు, పర్లేదు, మనం కట్ చేయాలి. అది పెట్టేసి అది పెట్టేసి క్రీమ్ అది పెట్టేసి ఇది తీసుకో.
స్పూన్ పకడే.
Thank you.
కొట్టండి. ఓకే.
Thanks చెప్పమ్మా madam. Thanks. Thank you, thank you.
విషయం.
Thank you.
నువ్వులే నాగల.
పట్టుకో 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 పకడో పకడో.
Next one line next one
చిన్నగా చిన్నగా.
ఇటు వచ్చేయమ్మా, ఇటు వచ్చేయి, ఇటు వచ్చేయి, ఇటు వచ్చేయి.
మా పెద్ద వెల్లుడు కూడా.
Saint Anne's English Medium School Kavali head sister principal అనేటువంటి విమలా రూబీ గారి పుట్టినరోజు శుభ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నా మిత్రుడు, నా ఫ్రెండ్ సురేంద్ర ఏర్పాటు చేస్తున్నటువంటి సంయుక్త సేవా సంస్థలో వచ్చేసి మీ మీ అందరికి కూడాను దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి సిస్టర్ గారు స్కూల్లో ఉన్నటువంటి పిల్లలను ఎంతో విధంగా చక్కగా విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఒక క్రమశిక్షణ కలిగినటువంటి సిస్టర్గా ఇవాళ మన ముందు ఉన్నారు. అందులో భాగంగా అనేక మంది విద్యార్థులను మంచి చదువులు అందిస్తూ ఎంతోమంది విద్యార్థుల్ని పైకి తీసుకొస్తూ ఇవాళ ఉన్నారు. ఇందులో భాగంగా మరి ఏదో ఒక కొంత సొసైటీకి మనం సేవ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చేసి మీకు ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సిస్టర్ యొక్క బ్లెస్సింగ్స్ మీకు అందరికీ కూడా ఎల్లవేళలా ఉంటాయి. అలాగే జీసస్ యొక్క బ్లెస్సింగ్స్ సిస్టర్ పైన ఉండి నిండు నూరేళ్ళు ఆమె ఇట్లా విద్యార్థులందరికీ కూడా విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఆమె కింద మేము పనిచేస్తున్నటువంటి స్టాఫ్గా మేమందరం కూడా బ- మరి జీసస్ని కోరుకుంటూ మరి ఇలాంటి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Afternoon to all all teachers. మొట్టమొదటిగా విమలా రూబీ మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మా మా ఈ సంయుక్త సేవా సంస్థలోని పేద పిల్లలకి దుప్పట్లు పంపిణీ చేయడం నాకు ఎంతో ఆనందనీయకరం మరియు మా సంస్థ పిల్లలకు కూడా ఎంతో ఆనందనీయకరం. మరియు మేడం గారు ఇలాంటి ఇలాంటి పుట్టినరోజు జన్మదిన వేడుకలు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ, మేము మరియు మా సంస్థ మేడం గారు ఇలాంటి ఎన్నో మంచి పనులు చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా చెప్తున్నాను మరియు సెలవు తీసుకుంటున్నాను.
మన సంస్థ పిల్లల మధ్య పుట్టినరోజు జరుపుకోవడానికి మన సంస్థకు విచ్చేసిన విమలా రూబీ మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం గారి గురించి నే నాకు తెలుసు, పిల్లలతో ఎంతో చక్కగా ఉంటారు. పిల్లలందరినీ ఎంతో క్రమశిక్షణగా పెంచడంలో మేడం గారు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటారు. ఆమె ఉండటమే కాకుండా ఆ స్కూల్లో ఉన్న టీచర్స్ అందరూ కూడా మేడం గారు ఎలా పిల్లలతో ఉంటారో అలాగే నడుచుకోవాలని వాళ్ళకు కూడా సూచనలు ఇస్తూ వాళ్ళను కూడా మేడం గారు లాగే నడుచుకునే విధంగా చేయటంలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఆ స్కూల్ని ముందు నడిపిస్తూ ఉన్నారు. ఆ స్కూల్లో మన సంస్థ ద్వారా కూడా మనం మన సంస్థ సభ్యులు పుట్టినరోజు సందర్భంగా అక్కడ మొక్కలు నాటినప్పుడు కూడా మేడం గారిని కలవడం జరిగింది. చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు మేడం గారు. ఈరోజు మేడం గారి పుట్టినరోజు మన సంస్థలో జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ సందర్భంగా మన సంస్థ పిల్లలందరి తరపున మేడం గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవడానికి ఆ భగవంతుడు ఆమెకు మంచి ఆరో ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఓకే.
మాకు ఈ మంచి అవకాశం కలిగించినందుకు ముఖ్యంగా మేము ఈరోజు మా యొక్క ప్రేమను పిల్లలతో పంచడానికి, ఈ యొక్క బెడ్షీట్స్ రూపంలో వాళ్ళకు మా యొక్క ప్రేమను పంచడానికి, స్టూడెంట్స్ మీరు కూడా మేము ఇచ్చినటువంటి ఈ యొక్క సత్కారాన్ని పురస్కరించుకొని భవిష్యత్తులో మంచిగా చదవాలి, ఓకేనా, మంచి స్థాయిలో ఉండాలి, సొసైటీలో మంచి మంచి జాబ్స్ చేసి మీ లైఫ్ బాగా హ్యాపీగా ఎప్పుడు కూడా మంచి సెటిల్ అవ్వాలని చెప్పేసి మీ అందరినీ కూడా ఆశిస్తూ ఉన్నాము. మా యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉంటాయి. అలాగే మా స్టూడెంట్స్ ఎట్లాగైతే మేము హెల్ప్ చేస్తున్నామో అలాగే మిమ్మల్ని కూడా, మీరు కూడా ఎప్పుడు కూడా ఎక్కడ ఉన్నా మీరందరూ హ్యాపీగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి, ఆయురారోగ్యంతో ఉండాలి. అలాగే మీ యొక్క తల్లిదండ్రులకు మీరు మంచి పేరు ప్రఖ్యాతి సాధించి పెట్టాలని చెప్పేసి మా యొక్క విద్యార్థి మా యొక్క ఉపాధ్యాయులందరి తరపున మరి మా యొక్క స్కూల్ మేనేజ్మెంట్ మా యొక్క అందరి తరపున కూడా మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇదో. ఆ, ఓకే సూపర్.
అంకుల్ నెట్టేస్తున్నారు అంకుల్.
నేను నెట్టే అంత ధైర్యం ఉంది ఇదిగో.
అదిగోండి అంకుల్ సార్.
ఇదో పరిపాటి అంతే.
వచ్చేయండి అమ్మా, తీసుకున్న వాళ్ళు ఇటు వచ్చేయండి.
ఇక్కడ ఉన్నారంట.
ఆగే మళ్ళీ పోదులే నాన్న, కన్ఫ్యూజ్ అవుతారు. అంకుల్ మీ వెనకాలే ఉన్నారు.
ఇదే పొడి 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 అయిపోయింది. ఇటు రండి, ఇటు నుంచి ఇటు రండి, తీసుకోండి.
టీచర్ అంకుల్ ఇంటికి వెళ్ళొచ్చా?
ఏ ఫోటో
ఆ, తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి. అటు నుంచి వస్తే అటు నుంచి రావాలి.
జనవరి ఫోర్. అనిత కేక్. టీచర్ వెళ్ళొచ్చా?
వెళ్ళండి, అన్నం తినేసి స్కూల్కి వెళ్ళండి.
బయట
బాయ్ నాన్న.
खाना खा को जा नको घर में है जा।
ఏందమ్మా?
Uncle bye uncle.
Bye bye.
Bye teacher.
Bye నాన్న. क्या ये जीरो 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 जीरो
ఇదో.
తీసుకో అనిత.
हाय हाय
అనిత.
ముఫీదా బాయ్. సాయి తిరగాక.
అలాగా.
ఇంకెవరు తీసుకోలేదు?